మా ఇంటి దగ్గర రోలు రోకలి దొరకంగానే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా పోయి కొన్నాం.
किस तरफ से कूटना होता है?
इधर से भी पीस लो, वैसे इधर से भारी है ना थोड़ा, तो इधर ही से सही।
ఆంటీ చెప్పిన మాట విని Soumya ఇంట్లో ప్రాక్టీస్ చేసినట్టు అక్కడ కూడా ప్రాక్టీస్ చేసింది. మంచిగా నూరి ట్రై చేసింది, మంచిగానే ఉన్నదట. ఇక తీసుకున్నాడే ఆలస్యం, తీసేసుకున్నాం. ఇంకేంది.
చిన్న ఇది దంచుకోవడానికి పచ్చిమిరపకాయలు. पहले क्या पीसना होता है?
इसमें तो कुछ मत धो दो, धो के पीसो अदरक अदरक।
नहीं, इसमें
इसमें भी, इसमें जैसे ना थोड़ा लहसुन प्याज का टुकड़ा पीस देना, उसके बाद बादाम है, चटनी।
नहीं, ये थोड़ा पत्ते वत्ते कुछ पीसना होता है क्या?
पीस दो।
नहीं, ताकि ये मिट्टी विट्टी नहीं आए।
इसमें किरकिराहट नहीं आएगी, ये पत्थर बहुत पक्का वाला है।
अच्छा।
अगर आपको पीसना है ना इसमें तो थोड़े चावल भिगो के और पीस के।
ఇక్కడ విసురోతు మన ఇంట్లో ఉండేటట్టే ఉన్నది. కాకపోతే ఆంటీ తర్వాత 5 నిమిషాల తర్వాత మాకు చూపెట్టింది, ఇది బండ వేరు, ఇది జైపూరి బండ.
ये तो लोहा पकदार से।
ठीक है।
ये दूसरा पल्ला।
और एक के ऊपर एक रखना है बस।
हाँ, ये तो ऐसे रखना है, देखो।
हाँ।
इसमें ना, इसमें लगेगा घूमने वाला, चलाने वाला, इसमें कीला मानी लगेगा।
हाँ।
और कीला मानी लग के इसमें जैसे तुम्हें दाल धरना है, कुछ पीसना है, इसमें डालो, घुमा दो, बाहर निकल जाएगा।
ये हमारे पास इसी, मतलब इस पत्थर में है।
अच्छा, काले पत्थर।
काले पत्थर।
ये है हमारे पास, नीचे रखा है इसी।
हाँ हाँ हाँ, वही तो है हमारे पास। ఇవాళ వచ్చిన కొత్త ఏంటి?
వచ్చిన కొత్తది ఇది. ఫ్యామిలీలో కొత్త ఎంట్రీ అయింది. ఇది ఒకటి అయింది.
ఓకే.
అల్లం వెల్లిపాయలు.
కట్టెలు.
ఇది దంచేది కొత్తది ఇది. ఇది దీనిది.
నా సౌత్ కట్టె నల్లగా ఉన్నది, నార్త్ కట్టె తెల్లగా ఉన్నది. ఇది కూడా అంతే. ఈ రెండు ఊరికి తేడా ఏంటంటే ఇదేమో లోతు ఉన్నది, ఇది వెడల్పు ఉన్నది. రోటి పచ్చళ్ళు నూరుకునేటందుకు ఇది బెస్ట్, ఏదైనా దంచుకునేటందుకు ఇది బెస్ట్. ఇది విసురు రోతు.
ఇట్లా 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 కావాలని మా కోరిక. ఇట్లా అయితే లేదు ఇది. దీంట్లో ఎక్కువ వస్తలేదు తొక్కు. కాబట్టి ఇది నూరుకుంటే మంచిగా ఉంటుందని ఈ వెడల్పు
ఇప్పుడు దీనిలో ఇప్పుడు నెక్స్ట్ రోటి పచ్చడి అంటే టమాటా రోటి పచ్చడి రేపు రెడీ.
సీజన్ స్పెషల్ ఏదైతే.
స్పెషల్ టమాటా తొక్కు రెడీ. రైట్. దీనికి ఏమన్నా సరే చకిలాల పిండి అప్పుడు ఇది వాడుకుందాం.
ఏ దీంట్లో చక్కెర.
రవ్వ చేసుకోవచ్చు కదా, రవ్వ చేద్దాం దీంట్లో,
బిల్లలకు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది తెచ్చుకుని ఎక్కువ వాడు కావాలి కానీ వాడాలి.
ఇది మా వాడకంలోకి వస్తుంది అప్పుడప్పుడు. సో హోప్ఫుల్లీ ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఇది కూడా వస్తుంది అనుకుంటున్నాం.
ఇది వాడకంలోకి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ తదుపరి కర్తవ్యం ఏంటంటే ఇలాచి,
Let us see. నాకు అర్థమైంది. దీంట్లో వెళ్ళి అదేంటి ఇలాచీలు అల్లం కూటి చాయ్ పెట్టాలి ఇప్పుడు.
ఇలాచి.
సో ఆ పనిలో ఉంటాను నేను.
అది Okay, right, thank you.